ఆషాఢ మాసంలో మునగాకు కంపల్సరీ వండుకోవాలి అని అంటుంటారు కదా, మీలో ఎంతమంది అసలు మునగాకు వండుకున్నారు ఈ ఆషాఢంలో కామెంట్ చేయండి. నేనైతే మా చెట్టుకున్న ఫ్రెష్ ఆకు కోసుకొచ్చేసి వాళ్ళైతే పప్పు మునగాకు చేశాను. ఈ మునగాకు అయితే కొంతమంది పప్పుతో పాటు ఉడికించుకోకుండా లాస్ట్లో తాలింపు వేసేటప్పుడు ఫ్రై చేసేసి ఇంక ఈ పప్పు అందులో కలుపుతారు. నేనైతే అలా కాకుండా ఇలా డైరెక్ట్గా ఉడకబెట్టేస్తాను. ఫస్ట్ ఇలా పప్పు కాసేపు నానబెట్టేసి ఉంచుకుంటే ఫాస్ట్గా ఉడుకుతుంది అనమాట. ఆ నానబెట్టేసుకున్న పప్పులోనే మునగాకు, కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా వేసేసి బాగా ఉడకబెట్టేసుకోవాలి. ఉడికిన తర్వాత ఇలా బాగా స్మాష్ చేసేసుకుని అందులోనే కొంచెం చింతపండు వేసేసి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, నేనైతే కొంచెం ధనియాల పొడి కూడా వేసాను, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం వాటర్ వేసి మనకి ఎంత థిక్నెస్ అయితే కావాలో వాటర్ అడ్జస్ట్ చేసేసుకుని బాగా కలిపేసి ఒకసారి మళ్ళీ స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. అంతే, ఇంక తాలింపు వేసేయటమే. నాకైతే మునగాకులో ఇన్ని పోషకాలు ఉంటాయి అని చెప్పేసి నాకు అసలు తెలీదు. తెలుసుకున్న తర్వాత వీలున్నప్పుడల్లా అది దొరికితే ఖచ్చితంగా వండుతున్నాను నేను. అసలు మీలో ఎవరికైనా ఈ మునగాకులో ఇన్ని పోషకాలు ఉంటాయని తెలుసా తెలియదా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.